శ్రీమతి మాలతీ చందూర్ గారు పాశ్చాత్య నవలా పరిచయం మొదటి భాగం 25-24. ఎవరు ఈ మాలతీ చందూర్? ఆమె ఎక్కడ పుట్టింది, ఏమి? మాలతీ చందూర్ గారు 26 డిసెంబర్ 1928లో జన్మించారు. 21 ఆగస్టు 2013 చనిపోయారు. ఆమె ప్రముఖ భారతీయ రచయిత్రి, నవల రచయిత్రి మరియు కాలమిస్ట్. 1949లో నవల రచయిత్రిగా తన వృత్తిని ప్రారంభించారు. తన తెలుగు భాషలో 26 నవలలు రాశారు. ఆమె ఇతర భాషల నుండి 300కు పైగా నవలలను తెలుగులోకి అనువదించారు. 1992లో ఆమె హృదయ నేత్ర నవలకు సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. 47 సంవత్సరాలు నిరంతరంగా వెలువడే ఆంధ్రప్రభ దినపత్రికలు ప్రమదావనం అనే వారపు కాలం ఆమె రాశారు. ప్రారంభ జీవితం, విద్యా, వివాహం. ఆమె భారతదేశంలో నూజివీడులో వెంకటాచలం తండ్రి, జ్ఞానాంబ తల్లిలకు 26 డిసెంబర్ 1928లో జన్మించింది.